హలో అండి, welcome back to Prasanna vlogs. Today vlog వచ్చేసి అమ్మమ్మ గారి ఇంటికి అయితే వచ్చాము మేము. అమ్మమ్మ గారెలు అయితే చేయడానికి పప్పు అదిని గ్రైండర్లో వేసి రుబ్బారండి. ఈవిడే మా అమ్మమ్మ. అమ్మమ్మ గారెలు అయితే చాలా బాగుంటాయి, చాలా ఇష్టము. వచ్చినప్పుడల్లా గారెలు వేసి పెడతారు, చాలా ఇష్టం అన్నమాట. ఇలా పప్పు అయితే రుబ్బేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇదిగోండి మా అమ్మమ్మ రుబ్బిన పప్పు అన్నమాట. అది గ్రైండరు ఒక 30 సంవత్సరాల పైన ఉంటుందండి ఆ గ్రైండర్. మా అమ్మ వాళ్ళ చిన్నప్పటి నాటి గ్రైండర్ అండి అది. ఇప్పటి వరకు పనిచేసింది. మాకు మా అమ్మమ్మకి నేను మనవరాలు, అలాగే నాకు పాప, తనకి ఒక 6 ఇయర్స్ అండి. అంటే ముని మనవరాలు కూడా పుట్టేసింది. మా అమ్మమ్మకి ఇంకో తరం. చూడండి, మా అమ్మమ్మ అయితే ఉప్పు వేస్తున్నారు. సరిపడి ఉప్పు వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. చాలా బాగుంటాయి అమ్మమ్మ గారెలు అయితేని. గారెల పిండిలోని జీలకర్ర అయితే వేసారండి, ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అవి కూడా వేసుకున్నా బాగుంటుంది. కాకపోతే మేము వేయొద్దన్నాము, అలా కమ్మగా ఉంటాయి బాగుంటాయి కదా అనేసి ముద్దియే తిన్నాము, చాలా బాగున్నాయి. చట్నీ కూడా రెడీగానే పెట్టారు అమ్మమ్మ. ఇలా గారెలు వేగిన తర్వాత వెంటనే చిల్లుల బుట్టలోకి అయితే వేసుకోవచ్చు. ఇలాగ మన జనరేషన్లో అయితే గారెలకి అరిటాకు, అలాగే పేపరు, అలాగే కవరు అలాంటివి దాని మీద గారె చేసి వేస్తాం కదా నూనెలోని, నూనె కాగిన తర్వాత. అలా కాకుండా అమ్మమ్మ చూడండి, అమ్మమ్మ చేత్తోనే పిండి పట్టుకొని గారెని రౌండ్గా చేసేసి నూనెలో వేపించేస్తున్నారు.
మినపప్పు ఎప్పుడు కూడా మిక్సీలో వేయకూడదండి, ఎందుకంటే గారె అదిని గట్టిగా వస్తుంది. ఆ గ్రైండర్లో వేస్తే కనుక మెత్త దూదిలా ఉంటుంది, గారె స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
మీరు ఎప్పుడైనా గారెలు వేసేటప్పుడు రంగు రావాలి గారెలు, అలాగే ఆయిల్ అది పీల్చకూడదు అంటే కనుక నేను చెప్పిన చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. గారెలు వేస్తాం కదా, గారెలు వేసినప్పుడు కొంచెం వాటర్ అది కొంచెం తడి చేస్తాం కదా లైట్గాని హ్యాండ్తో, అలా చేస్తూ ఉంటారు చాలామంది. అలా కాకుండా కొంచెం ఒక బౌల్లోకి, చిన్న బౌల్లోకి కొంచెం పెరుగు తీసుకుని ఆ వాటర్ బదులు కొంచెం పెరుగునైతే లైట్గా టచ్ చేయండి, గారెకి లైట్గానే టచ్ చేయండి. అలా మంచి కలర్ వస్తుంది, నూనె అది పీల్చుకోకుండా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ వచ్చేసేసి కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుంటుంది. చూడండి, నెక్స్ట్ అయితే ఆవిడ ప్రిపేర్ చేస్తున్నారు. అల్లము పచ్చిమిరపకాయలు దంచుతున్నారండి. చూడండి,
ఇలా మంచిగా దంచేసుకుని రోలు ఉంటే రోలు రాక్ ఇలా చేసినట్లయితే మనకి చాలా సులువుగా అయిపోతుందండి పని. ఇంకొక విషయం ఏంటంటే గారి ఫ్రై అయిన తర్వాత కొంచెం బౌల్లోని వాటర్ తీసుకుని ఆ వాటరు గారెదిని వాటర్లో వేసేసి ఒక్కసారి వేసిన తర్వాత వెంటనే తీసేసుకొని చేతిలో పెట్టుకుని జస్ట్ వాటర్ అంతా పట్టేస్తుంది. తర్వాత వెంటనే నొక్కేసి గారిని కొంచెం జస్ట్ ప్రెస్ చేసి తర్వాత ఆ వాటర్లో వేసేసుకోండి. ఇలా అయితే పెరుగు అయితే ఒకసారి గిలకొట్టేసిన తర్వాత ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం తర్వాత తాలింపులు అవన్నీ వేసేసి మనం రెడీ చేసుకోవాలి. అదిగోండి నెక్స్ట్ అయితే తాలింపులు చూపిస్తున్నాను. ఈ తాలింపులు అయితే వేసేసుకుని రెడీగా పెట్టుకుని, నేను చెప్పాను కదా గారి ఫ్రై అయిన తర్వాత వెంటనే వాటర్లో వేసుకుని ఒక్కసారి తర్వాత వెంటనే తీసేయండి. వాటర్లో వేసుకున్న తర్వాత వెంటనే తీసేసి ఎక్కువసేపు ఉంచొద్దు. జస్ట్ చేతుల మీద వేసుకుని జస్ట్ ప్రెస్ చేయండి. కొంచెం వాటర్ అంతా బయటికి కొంచెం పోయేలా ప్రెస్ చేసి తర్వాత ఈ పెరుగులో కలిపేయండి. అలా కలిపేస్తే చాలా బాగుంటుంది. ఆవిడ అనేది వాటర్ అది బయటకు వచ్చే ఒకసారి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకే నచ్చుతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.